శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శనివారం రోజున పొరపాటున ఈ 7 పనులు చేస్తే జీవితంలో కష్ట నష్టాలకు వెల్కం చెప్పినట్లే. జ్యోతిష్య శాస్త్రంలో శనీశ్వరుడు కర్మప్రదాత, న్యాయాధిపతిగా పేర్కొంది. జ్యోతిష్య శాస్త్రంలో శనీశ్వరుడిని అత్యంత క్రూరమైన గ్రహంగా పరిగణిస్తారు. శనిదేవుడు మంచి చెడుల ఆధారంగా ఫలితాలను ఇస్తాడు. అయితే అదే సమయంలో కొన్ని పనులు చేస్తే చాలా కోపంగా ఉంటాడు. అటువంటి పరిస్థితిలో శనీశ్వరుడు ఆగ్రహాన్ని ఎదుర్కోకూడదనుకుంటే కొన్ని ముఖ్యమైన విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో వచ్చే కొన్ని సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. హిందూ మతంలో వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేశారు. శనివారం సూర్య భగవానుడికి కుమారుడు శనీశ్వరుడు రోజుగా పరిగణించబడుతుంది. శనీశ్వరుడు కర్మలను అనుసరించి శిక్షలను ఇచ్చే న్యాయదేవుడు అని చెబుతారు. శనిదేవుడు కర్మ ఆధారిత గ్రహం. అయితే శనీశ్వరుడు అనుగ్రహం కొన్ని పనులు చేయడం వలన కలిగితే, అంటే కష్టపడి పనిచేసే వ్యక్తుల పట్ల, పేదలకు సహాయం చేవారి పట్ల శనీశ్వరుడు అనుగ్రహం చూపిస్తాడు. అదే సమయంలో ఎవరైనా నియమాలను ఉల్లంఘిస్తూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే శనిదేవుడు కూడా అతన్ని శిక్షిస్తాడు. ముఖ్యంగా శనివారం రోజున కొన్ని పనులు చేస్తే శనీశ్వరుడికి కోపం వస్తుంది. అటువంటి వ్యక్తుల జీవితంలో కష్టాలను కల్పిస్తాడు. ఈరోజు శనివారం రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గడ్డం, జుట్టు, గోర్లు కత్తిరించవద్దు. హిందూ మత గ్రంథాలలో శనివారం గడ్డం, జుట్టు, గోర్లు కత్తిరించడం నిషేధించబడింది. శనివారం గడ్డం, జుట్టు, గోర్లు కత్తిరించుకుంటే శనిదేవుడు కోపగించుకుంటాడని నమ్మకం. శనివారం ఈ పని ఎవరు చేసినా శనీశ్వరుడు వారిని ఇబ్బంది పెడతాడు. కూతురిని అత్తమామల ఇంటికి పంపకండి.
శనివారం నాడు తల్లిదండ్రులు తమ కూతురిని అత్తారింటికి పంపకూడదని నమ్ముతారు. శనివారం రోజున కూతురును అత్తమామల ఇంటికి పంపితే ఆమె వైవాహిక జీవితం బాగుండదని, భార్యాభర్తల మధ్య వివాదాలు ఏర్పడి విడిపోవడానికి దారితీస్తుందని అంటారు. అలాగే నూనె, నల్ల మినపప్పు కొనకండి. శనివారం నూనె, నల్ల మినపప్పు కొనడం మానుకోవాలి. శనివారం నూనె, నల్ల మినపప్పును కొనేవారిపై శనీశ్వరుడు కోపంగా ఉంటాడని నమ్ముతారు. అయితే ఈ రోజున నూనె, నల్ల మినపప్పును దానం చేయండి. దానం చేయడం వలన విశేష ఫలితాలు ఇస్తాడు. మాంసం, మద్యం వినియోగ నిషేధం. శనివారం పొరపాటున కూడా మాంసం, మద్యం తినకూడదు. శనివారం ఇలా చేసే వారిపై శనిదేవుడు చాలా కోపంగా ఉంటాడు. అటువంటి వారిని జీవితంలో కష్ట నష్టాల పాలు చేస్తాడు. పేదలను వేధించవద్దు. శనీశ్వరుడు న్యాయాన్ని ప్రేమిస్తాడు కనుక శనివారం నాడు పేదలను, నిస్సహాయులను వేధించకూడదు. ఇలా చేసేవారు శనివారం శనిదేవుని తీవ్ర ఆగ్రహాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. అతని జీవితంలో అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి. ఉప్పు కొనవద్దు. శనివారం ఉప్పు కొనవద్దు. ఈ రోజున ఉప్పు కొంటే అశుభ సంఘటనలు జరుగుతాయని నమ్మకం. శనివారం ఉప్పు కొనే వారిపై శనిదేవుడికి కోపం వస్తుంది. ఇలా చేసేవారు శనిదేవుని చెడు దృష్టి పడుతుంది. అంతేకాదు ఆయన ఆగ్రహాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే ఇనుము కూడా కొనకూడదు. శనీశ్వరుడికి ఇనుపలోహం అంటే ఇష్టం. అయితే శనివారం ఇనుము కొనడం, అమ్మడం నిషేధించబడింది. అంతేకాదు ఈరోజు ఇనుమును ఇంటికి తీసుకురాకూడదు. ఇలా చేయడం వల్ల శనిదేవుడు కోపంగా ఉంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని అయితే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.